Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Saifuddin Soz పంతొమ్మిది వందల తొంభై ఆరులో తూర్పు భారతాన్ని తాకట్టు పెట్టిన జల వనరుల మంత్రి. ఒక్క సంతకం ముప్పై ఏళ్ల నది విధ్వంసానికి కారణమైందని మీలో ఎంతమందికి తెలుసు? కేంద్ర జలవనరుల మంత్రిగా భారత నదులను రక్షించాల్సిన అధికారం సైఫుద్దీన్ సోజ్ చేతుల్లో ఉంది. కానీ ఆయన అధికారాన్ని ఉపయోగించి పంతొమ్మిది వందల తొంభై ఆరు గంగా జలాల ఒప్పందం ద్వారా మన దేశపు పట్టును బంగ్లాదేశ్కి అప్పగించారు. కోల్కతా పోర్టును రక్షించడానికి మరియు తూర్పు భారతాన్ని సస్యశ్యామలం చేయడానికి నిర్మించిన ఫరక్కా బ్యారేజ్ని మన దేశ నియంత్రణని అడ్డుకునే ఒక సంకెళ్లలా మార్చేశారు. ఒక్క సంతకంతో దశాబ్దాల నష్టాన్ని మిగిల్చారు. పంతొమ్మిది వందల తొంభైలలో పెరుగుతున్న జనాభా, విస్తరిస్తున్న సాగునీటి అవసరాలు, పారిశ్రామిక వృద్ధి మరియు మారుతున్న వాతావరణ పరిస్థితుల్ని సోజ్ పూర్తిగా విస్మరించారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నాటి పాత ప్రవాహ గణాంకాల ఆధారంగా నీటి పంపక సూత్రాలను ఖరారు చేశారు. ఈ లెక్కల్లో పశ్చిమ బెంగాల్, బీహార్ మరియు జార్ఖండ్ వంటి రాష్ట్రాల ఉనికినే లేకుండా చేశారు. వారి నదులు, వారి ఓడరేవులు, వారి పంటలు కేవలం బలిపశువులుగా మారాయి. ఇది దౌత్యం కాదు, నిజంగా లొంగుబాటని చెప్పొచ్చు. భారతదేశాన్ని ఒక బందీగా మార్చే సూత్రాన్ని ఆయన అంగీకరించాడు. తక్కువ ప్రవాహం ఉన్నప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ వాటా, సాధారణ ప్రవాహం ఉన్నప్పుడు బంగ్లాదేశ్కి ముప్పై ఐదు వేల క్యూసెక్కుల గ్యారంటీ, అధిక ప్రవాహం ఉన్నప్పుడు భారత్కి కేవలం నలభై వేల క్యూసెక్కుల గ్యారంటీ పరిమితి. ఎగువ దేశంగా ఉండి కూడా తన సొంత గడ్డపై నీటి వినియోగంపై పరిమితి విధించుకోవడం అనేది స్వచ్ఛందంగా చేసుకున్న ఒక వినాశకరమైన నిర్ణయం. ఫరక్కా బ్యారేజ్ ఏ లక్ష్యం కోసమైతే నిర్మించబడిందో ఆ కోల్కతా పోర్టును చావుకు వదిలేశారు. హుగ్లీ నదిలో పూడిక పేరుకుపోయింది, వాణిజ్యం మందగించింది, డ్రైడ్జింగ్ ఖర్చులు ఆకాశాన్ని తాకాయి, రైతుల పొలాలు ఎండిపోయాయి, పరిశ్రమలకు స్థిరమైన నీటి సరఫరా లేకుండా పోయింది. ఈ పరిణామాలన్నీ ఊహించినవే అయినా కావాలనే నిర్లక్ష్యం చేశారు. ఇంజనీర్లు, ప్లానర్ల స్థానంలో కమిటీలు, సంప్రదింపులు మరియు దౌత్యపరమైన నాటకాలను ప్రవేశపెట్టారు. మన నదిపై మనకున్న సార్వభౌమాధికారాన్ని స్వచ్ఛంగా వదులుకున్నారు. ప్రతి ఎండాకాలం ఒక సంక్షోభంగా మారింది. ప్రతి నీటి చుక్క ఒక బేరసారాల అంశంగా మారింది. బీహార్ సాగునీటి అవసరాలు తీరలేదు. జార్ఖండ్ భూగర్భ జలాలు నిర్లక్ష్యానికి గురయ్యాయి. బెంగాల్ వ్యవసాయం, పరిశ్రమలు మరియు ఓడరేవులు బలి చేయబడ్డాయి. తూర్పు భారతదేశం ఊపిరాడకుండా పోయింది, ఆకలితో అలమటించింది. ఈ సంఖ్యలను పంతొమ్మిది వందల తొంభై ఆరులో సైఫుద్దీన్ సోజ్ స్వయంగా తయారు చేశారు. ఇది కేవలం తప్పుడు అంచనానా? ఇది ఉద్దేశపూర్వకమైన విధానమా? ఒక్కసారి మీరే చెప్పండి. ఒక మంత్రి, ఒక పెన్ను, ఒక ఒప్పందం ముప్పై ఏళ్లుగా మన నదుల గొంతు నులిమి లక్షలాది మంది జీవనోపాధిని నాశనం చేశారు. నరేంద్ర మోదీ గారు ఈ ఒప్పంద గడువు ముగియనున్న నేపథ్యంలో ప్రభుత్వం దీనిని సమీక్షించి సరిదిద్దాల్సిన సమయం ఆసన్నమైంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రోజు చెప్తున్నానండి, R voice R voice political ఒక ఛానల్కి ఒక సబ్స్క్రిప్షన్ ఎంత బలమో మీకు అర్థమై ఉంటుంది. దేశం కోసం, ధర్మం కోసం పోరాడుతున్న ఈ పోరాటంలో మీరు మాత్రమే మా కండ. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మరింత మా బలాన్ని పెంచుతుంది. R voice R voice political మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి, ఇంకా చాలామంది చూడడానికి అవకాశం ఉంటుంది. మనం బ్రేక్ ఈవెన్కి వెళ్ళడానికి కూడా యూజ్ అవుతుంది. దీంతో పాటు ఆర్థికంగా మీకు తోచిన సహాయాన్ని ఆర్ వాయిస్కి అందించండి. ప్రతి రూపాయి కూడా ఈరోజు ఆర్ వాయిస్ నిలబడడానికి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.